దెంగ పెట్టుకోకమ్మా వచ్చిన వీపు మీద కూర్చో అన్నారు అంటే అమ్మ చూసిందిట పక్కున నవ్వింది వానరుని యొక్క చేష్టితముని బయట పెట్టాడు ఎందుకని అప్పటికి స్వామి చిన్న వారై ఉన్నారు పిల్లి పిల్లంత వారై ఉన్నారు అమ్మ వచ్చిన వీపు మీద కూర్చోవమ్మా నూరు యోజనముల సముద్రాన్ని దాటించి ఆవలి ఒడ్డుకు తీసుకెళ్లి ప్రశ్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదార విందముల ఎందుకు సమర్పించి కృతకృత్యుడనవుతానమ్మా అన్నారు అంటే అమ్మ నవ్వి ఓ మాట అంది ఎంత మాట అన్నా హనుమా నువ్వే ఇంత స్వరూపమా నీకో ఇంత వీప ఆ వీపు మీద నేను కూర్చోనా నువ్వు నన్ను తీసుకెడతావా నీ వనర బుద్ధి బయట పెట్టావోయ్ అంది అంటే పాపం అంతక ముందు చేత అధిక్షేపింపబడి ఎరగడు మహానుభావుడు అంత మాట నేసింది అమ్మ నన్ను ఇదే నా స్వరూపం అనుకుంటోంది నా స్వరూపం ఏమిటో అమ్మకి చూపించాలనుకున్నాడు మెరుమందర సంకాసౌదీత్తా మనోత్తమ అగ్రతవ్యవతా సీతాయా మనరోత్తమ ఒక్కసారి నేరు పర్వత శిఖరాలు ఆకాశాన్ని చిండిస్తూ ఎలా ఉంటాయో అంత స్వరూపాన్ని పొంది పొందేసి పార్థత పాదాలతో పిక్కలతో మోకాళ్లతో తలిచినటువంటి తొలలతో సన్నతి నడువుతో విశాలమైనటువంటి వంశస్థలంతో శంఖం లాంటి కంఠంతో కాల్చిన జనం లాంటి ముఖంతో వాడినటువంటి కోరలతో పచ్చటి కన్నులతో పెద్ద శిరోజములతో మహానుభావుడు పరిగల వంటి భుజములతో పెద్ద పెద్ద వేళ్లతో అంతంత అరిచేతులతో స్వామి నిలబడేటప్పటికీ అంత పైకి చూసి అమ్మ ఆశ్చర్యపోయాడు నాయనా నాకు తెలిసిన యాను వెవరవో నూరు యోజనముల సముద్రాన్ని నీ దర్శన సామర్థ్యమును ప్రకటించి దాటి వచ్చిన రోజునే గుర్తించాను ఎవరో ఇల్లా రాగలిగినటువంటి శక్తి శక్తి ఒక్క గరుత్మంతుడికి ఉంది నీ తండ్రి వాయుదేవుడికుంది నాయనా నాకు తెలిసి నీకుందిరా ఇంత సమర్థులవు కాకపోతే రామచంద్రమూర్తి నిన్ను నా దగ్గరకు పంపరు